ఆల్మోస్ట్ ఇక నా జాబ్ వచ్చేసింది అని అనుకున్నా, కానీ ఇట్లా జరిగింది. అమెరికాలో ఇక భర్తలతో పాటు వచ్చిన భార్యలకి జాబులు రావా? జాబ్ వచ్చేసిందిరా బాబోయ్ అని వీడియో కూడా పోస్ట్ చేద్దాం అనుకున్నా యూట్యూబ్లో. అంత పీక్కి వెళ్ళిపోయినా ఇంటర్వ్యూస్ అయిపోయి, కొత్త స్కిల్స్ నేర్చుకున్నా, రెజ్యూమేలో అప్డేట్ చేసేసిన, అన్ని జాబ్ బోర్డ్స్లో పెట్టేసిన, ఇంకా లేట్ ఏం లేదు, ఇక వస్తే క్రాక్ చేసి ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి జాబ్ కొట్టేసుడే అని డిసైడ్ అయినా. హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ and welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో మీకు ఆల్రెడీ తెలుసు తమ్నేల్ చూసిన తర్వాత. సో మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఈరోజు మాట్లాడబోయే టాపిక్ నా జాబ్ స్ట్రగుల్ గురించి. సో మీరు ఆ వీడియోస్ ఇంకా చూడకపోతే నేను ఇక్కడ పెడతాను, అండ్ ఆల్సో నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ పెడతాను, ప్లీజ్ వెంటనే వెళ్ళి చూడండి. అండ్ మన సబ్స్క్రైబర్స్ అయితే మీకు ఆల్రెడీ తెలుసు నా జాబ్ స్ట్రగుల్స్, ఇండియాకి ఇండియా నుంచి అమెరికాకి వచ్చిన తర్వాత నా జాబ్ స్ట్రగుల్స్ ఏంటి అనేది నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, షేర్ చేసుకున్నా మీతో, ఇక్కడ ఇంత టఫ్గా ఉంది అనేది. సో ఇండియాలో అయితే సాఫ్ట్వేర్ జాబ్ చేసిన, ఇక్కడికి వచ్చిన తర్వాత జాబ్ అనేది చాలా టఫ్ అయిపోయింది. అండ్ నేను మైరని తీసుకురావడానికి, మా డాగ్, మా పెట్ డాగ్, దాన్ని తీసుకురావడానికి కూడా ఇండియాకి వెళ్ళి ఒక త్రీ మంత్స్ అలా నాకు ప్రాసెస్ టైం పట్టింది. కాబట్టి నేను రాగానే మేబీ నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేదేమో, అందుకే నాకు జాబ్ రావట్లేదేమో అని అనుకున్నా, అదొక పర్సెప్షన్లో ఉండే. సో మైరన్ తీసుకొచ్చిన తర్వాత నా హండ్రెడ్ పర్సెంట్ ఇద్దాము అని అనుకున్నా. And as per the tough jobs and all, నేను ఇంతకు ముందే మీతోని స్కిల్స్ షేర్ చేసుకున్నా. And I'm again telling you, నేను అవి వీడియోస్ ఇక్కడ పెడతాను, లేకపోతే ఆ లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఈ వీడియో తర్వాత ఆ వీడియోస్ చూడండి. సో ఎంత డిమాండ్ ఉంది ఇక్కడ ఐటీకి అనేది నాకు ఒకటి బాగా తెలిసి వచ్చింది. సో నేను నార్మల్గా నేను ఒక టెస్టింగ్ దాంట్లో ఉండి, టెస్టింగ్ బ్యాక్గ్రౌండ్లో ఉంటే బేసిక్ టెస్టింగ్తో అయితే ఇది అంతా వర్కౌట్ అయ్యేలా లేదు. సో మైరన్ తీసుకొని వచ్చిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ చేద్దాము అని అనుకున్నా. సో దాన్ని తీసుకొని అయితే వచ్చేసిన. వచ్చిన తర్వాత నేను పైథాన్ నేర్చుకున్నా అండ్ ఆల్సో సెలీనియం నేర్చుకున్నా. సో అది అప్డేట్ చేసేసి రెజ్యూమే ఇక పెట్టేసిన, అన్ని జాబ్ బోర్డ్స్లో పెట్టేసిన. జనవరిలో పెడితే, అంటే డిసెంబర్ ఎండింగ్లో అట్లా పెట్టేసిన. పెడితే మేబీ సీజన్, హాలిడే సీజన్ నడుస్తుంది కదా, Christmas and new year holidays నడుస్తున్నాయి ఇక్కడ, దానివల్ల మేబీ ఫ్లో తక్కువ ఉందేమో అని అనుకున్నా. సో జాన్ సెవెంత్ నుంచి మెల్లిమెల్లిగా నాకు ఆహ్, మెయిల్స్ రావడం అయితే స్టార్ట్ అయినాయి. సో, కొన్ని మెయిల్స్ ఏమో ఇర్రిలవెంట్ మెయిల్స్ ఉన్నా, అంటే నేను టెస్టింగ్ jobs అప్లై చేస్తే నాకు డేటా అనలిస్ట్ అని, డేటా ఇంజినీర్ అని. I am telling you, if you are into ఆహ్, data side అయితే మీరు కంపల్సరీ ఆహ్, కాన్సంట్రేట్ చేయాల్సింది డేటా బ్యాక్‌గ్రౌండే, data analyst, data engineer. So, నువ్వెందుకు ఎళ్ళలేదు అనంటే ఏమో మళ్ళీ స్టార్టింగ్ నుంచి నేర్చుకోవాల్సొస్తదేమో, ఇళ్ళనే కొంచెం నా స్కిల్స్‌ని అప్‌గ్రేడ్ చేసుకుందాము అనే ఆలోచనతోనే నేను పైథాన్ అండ్ సెలీనియం నేర్చుకున్నా. అండ్ పైథాన్ కూడా చాలా డిమాండింగ్ ఉన్న కోర్స్ అది. సో, మీ రెజ్యూమేలో పైథాన్ ఉంది అనంటే ఖచ్చితంగా కీవర్డ్స్‌లో మీ సెర్చ్ చేసినప్పుడు మీ రెజ్యూమే షార్ట్ లిస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో, అందుకని అంత డిమాండింగ్ కోర్స్ కదా అనుకోని పైథాన్ నేర్చుకున్నా, సెలీనియం నేర్చుకున్నా, అప్‌డేట్ చేసిన, పెట్టేసిన. సో, మెల్లిమెల్లిగా వస్తున్నాయి. తర్వాత కొన్ని రిలవెంట్ అంటే సూటబుల్ మెయిల్సే వచ్చినాయి. సూటబుల్ కాల్సే వచ్చినాయి. బట్ ఏమైంది అంటే ఆహ్, నేను కాల్ ఆన్సర్ చేసి వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పిందేంటంటే, మరి మీ వర్క్ ఆథరైజేషన్ ఏంటి? మీరు are you eligible to work in the U S A అనంటే యెస్ అని చెప్తే, ఓకే మరి అంటే మీరు గ్రీన్ కార్డ్ హోల్డర్సా? యూఎస్ సిటిజన్సా అన్నారు. నో, నేను L two. So, by the way, నా యూఎస్ నా వీసా ఏంటి అంటే I'm on L two visa అండి. సో, ఎల్ టూ వీసాకి అడ్వాంటేజ్ ఏంటి అనంటే L two visa from the day one మనం ఎంటర్ అయినప్పటి నుంచి మనం వర్క్ చేస్ చేయడానికి అర్హులం అన్నట్టు. మనకి ఎల్ టూకి ఏ ఈఏడీ అవసరం లేదు. సపరేట్‌గా ఈఏడీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. సో, ఎల్ టూకి ఉండే అడ్వాంటేజే అది. మా హస్బెండ్ ఎల్ వన్, నేను ఎల్ టూ. సో, కొంచెం స్టార్టింగ్‌లో ఆ కన్‌ఫ్యూజన్ కూడా ఉండే. దానివల్ల కూడా నేను కొంచెం టైం తీసుకున్నా. మేబీ నేను ఈఏడీ అప్లై చేయాలేమో, వచ్చిన తర్వాతే jobs అప్లై చేయాలేమో అని అనుకున్నా. బట్ తర్వాత అటార్నీతో మాట్లాడితే తెలిసింది ఏంటి అంటే, you came on L two S category. S stands for E A D అన్నట్టే. సో, మీ I nine ఫోర్‌లో ఎల్ టూ ఎస్ అని చూపిస్తే you are eligible to work in the U S A. మీకు ఏ ఈఏడీ అవసరం లేదు అని అటార్నీ చెప్పారు. సో, నేను వచ్చే కాల్స్ వాళ్ళకి కూడా అదే చెప్తున్నా. సీ, నా వీసా నేను I'm I'm eligible I'm ఆహ్, authorized to work here. నాకు ఏ ఈఏడీ అవసరం లేదని చెప్పినా కూడా ఈ రిక్రూటర్స్‌కి ఐడియా ఉంటుందా? ఉండట్లేదా? నాకు తెలీదు గానీ వాళ్ళు ఆహ్, మేనేజర్స్ వరకు తీసుకెళ్తున్నారా లేదా తెలీదు గానీ జస్ట్ బ్లైండ్‌గా యూఎస్ సిటిజన్స్, గ్రీన్ కార్డ్ హోల్డర్స్‌నే యాక్సెప్ట్ చేస్తున్నాం ఈ పొజిషన్‌కి అని అలా కొన్ని అప్లికేషన్స్ రిజెక్ట్ అయిపోయినాయి. సో, ఏంట్రా బాబు ఇది అని చాలా బాధపడుతూ ఉండే. సో, వన్ ఫైన్ డే ఒక కంపెనీ నుంచి కాల్ వచ్చింది. వాళ్ళకి ఇలా ఆహ్, రిక్వైర్మెంట్ ఉంది అండ్ క్లయింట్ ఏటీఎన్‌టీ. సో, వాళ్ళు నేను చెప్పిన యెస్, ఆహ్, ఎస్, నాకు అన్నీ మీకు కావాల్సిన రిక్వైర్మెంట్లో చూస్తే నాకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి, according to the job description నాకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి అని చెప్పిన. చెప్పిన తర్వాత వాళ్ళు హెచ్ఆర్ కూడా చాలా ఎగ్జైట్ అయిపోయిండు. నన్ను నా రెజ్యూమేని పంపించిండు for the manager. First round అయిపోయింది. ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక టూ డేస్ టైంకి అసలు వస్తుందో రాదో అని అనుకున్నా. నేను ఎంత కాన్ఫిడెంట్గా ఉండే అంటే అంటే వచ్చిన ఆపర్చునిటీని నా హండ్రెడ్ పర్సెంట్ ఇద్దాము, ఇదే ఇంకా నా లాస్ట్ ఛాన్స్, ఈ జాబ్ నాకు రావాలి అన్నట్టుగానే ఇస్తున్నా ప్రతి ఇంటర్వ్యూ. సో ఆ ఇంటర్వ్యూ ఫస్ట్ ఇంటర్వ్యూ అన్నట్టు, అంటే ఒక కన్వర్జేషన్ అయింది అంటే అదే ఫస్ట్. అండ్ ఏటీఎన్టీ అనేసరికి కూడా నేను ఎగ్జైట్ అయిపోయినా, మంచి క్లయింట్ అని. సో ఫస్ట్ రౌండ్ క్లియర్ అయిపోయింది అని కాల్ వచ్చింది. కాల్ రాగానే I was so happy, అమ్మయ్య అని అనుకున్నా. తర్వాత తర్వాత సెకండ్ రౌండ్ గురించి కూడా షెడ్యూల్ చెప్పిండ్రు. సో సెకండ్ రౌండ్ ఒకవేళ క్లియర్ అయిపోతే that's it, ఇక నేను ఫైనల్గా మా అంటే కంపెన్సేషన్స్ గురించి మాట్లాడతారు. ఈ at this point of time నేను ఫస్ట్ నా ఎక్స్పీరియన్స్ అనేది యూఎస్లో స్టార్ట్ చేయాలి అనే ఎక్స్పెక్టేషనే పెట్టుకుంటున్నాను. నేను ఏ శాలరీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవట్లేదు. సో ఫస్ట్ రౌండ్ క్లియర్ అయిపోయింది అన్నారు. సెకండ్ రౌండ్ కోసం వెయిట్ చేస్తున్నా ఎప్పుడు చెప్తారు అని. సో కాల్ చేశారు. సెకండ్ టూ డేస్ తర్వాత కాల్ చేసి సెకండ్ రౌండ్ టెక్నికల్ రౌండ్ పలానా డేట్న పలానా టైంకి ఉంటుంది అని అన్నారు. ఓకే, అయితే ఈ హెచ్ఆర్ అనే అబ్బాయి మన ఇండియనే. సో ఆయనకు చెప్తున్నా అన్నట్టు, మరి ఎంత డిస్ నేను అప్పటికే డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటున్నా. నేను ఒక దాంట్లో ఉన్నట్టు ఎట్లా అంటే, అమ్మయ్య ఈ జాబ్ వచ్చేస్తే హ్యాపీగా మంచిగా డైలీ మార్నింగ్ నాకు మళ్ళీ నేను రిమోట్ చేయదలుచుకోవాలి, ఇంట్లో కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది, నాకు ఆన్ సైటే వెళ్ళాలని ఉంది అని అనుకోనే ఆన్ సైట్ ఇది ఆన్ సైట్ అంటే ఎస్ వాళ్ళు ఆన్ సైట్ అనే చెప్పిండ్రు. ఇక ఊహించేసుకున్న ఈ జాబ్ నాకు కంపల్సరీ వచ్చేస్తుంది, ఇక కొట్టేస్తా, జాబ్ వచ్చింది అనే వీడియో కూడా నేను దీంట్లో పోస్ట్ చేస్తా అని అనుకున్నా. సో ఏమైంది, సెకండ్ రౌండ్ టెక్నికల్ రౌండ్ అప్పుడు అది అది కూడా షెడ్యూల్ అయిపోయింది, టెక్నికల్ రౌండ్ కూడా. తర్వాత ఇక ఇవాళ ఆఫ్టర్నూన్ ఉంది టెక్నికల్ రౌండ్ అని అనుకుంటే మార్నింగ్ ఆయన కాల్ చేసిండు. కాల్ చేసి are you all set అని అంటే ఎస్ అని అన్నా. By the way what is your work authorization అని అంటే సో అండ్ సో అని అంటే వాడు oh are you not green card holder అని అన్నాడు. లేదు, I'm on L two, I can work, నాకు నేను వర్క్ చేయడానికి I have everything, నేను వర్క్ చేయొచ్చు అంటే అదంతా ఓకే, గ్రీన్ కార్డ్ కాదా అని అన్నాడు మళ్ళీ. కాదండి, I'm on L two visa అని చెప్పిన. చెప్తే oh I'm sorry, as per company norms ఇది only green cards and U S సిటిజన్స్నే తీసుకుంటారు అని చెప్పిండు.
ఇక అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఎట్లా ఫీల్ అవ్వాలి నేను? ఎంత డిసప్పాయింట్ అయినా అంటే నేను ఆహ్, నా ఇంటి నుంచి లొకేషన్‌కి అంటే ఆహ్, ఈ ఆఫీస్ లొకేషన్‌కి కూడా రూట్ చూసుకొని ఎళ్ళడానికి, రావడానికి ఎంత టైం పడతది? ఎలా మేనేజ్ చేయాలి? నేను ఇమ్మీడియేట్‌లీ అవైలబుల్ అని చెప్పేసిన అనే థాట్‌లో ఉన్నా. బట్ సడెన్‌గా ఈయన వచ్చి ఇట్లా చెప్పేస్తే నాకు పిచ్చెక్కిపోయింది. సో, ఇలా జరుగుతుందన్నట్టు. అంటే మన Trump సార్ వచ్చిన తర్వాత U S citizens, green card holders ఇదే పట్టుకొని కూర్చున్నట్టున్నారు. సో, మేబీ నాకు ఇంకా హోప్ అయితే ఉంది. ఎందుకంటే నేను చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నా. నాకు ఏదైనా వస్తే కంపల్సరీ ఆహ్, ఇచ్చి పడేయాలి, జాబ్ ఎట్లనైనా కొట్టాలి అన్న కసితోని ఉన్నా. ఎందుకంటే పరిస్థితి అట్లాంటిది, మరి డబ్బులు లేవు. సో, అలా వెయిట్ చేస్తున్నా. ఇవాళ మార్నింగ్ కూడా ఒక కాల్ వచ్చుండే ఈ వీడియో తీసే ముందు. అండ్ ఇంటర్వ్యూస్ గురించి ఇంకా నేను షెడ్యూల్ చేసి చెప్తా, నేను మాట్లాడి అని అన్నారు. చూడాలి, వెయిట్ చేస్తున్నా. సో, అలా ఉంది పరిస్థితి. అంటే స్కిల్స్ ఉన్నా జాబ్ వస్తలేదు, స్కిల్స్ లేకపోయినా జాబ్ వస్తలేదు. ఏది ఉన్నా ఒకటి ఉంటే ఒకటి లేదంటున్నారు, ఇంకోటి ఉంటే ఇంకోటి లేదంటున్నారు. అంత కష్టంగా ఉంది ఇక్కడ పరిస్థితి. సో, నాకు తెలిసి ఆహ్, నాలాగా చాలామంది బాధపడుతున్నట్టున్నారు. ఇలా ఈఏడి వల్ల, ఈఏడి త్రూ వచ్చిన వాళ్ళు, అంటే హస్బెండ్ త్రూ వచ్చిన వైఫ్స్ చాలామంది ఆహ్, పోరాడుతున్నారు. నాకు పరిచయమైన వాళ్ళైతే ఇంకా ఇ- ఖాళీగా ఉండలేక బోర్ కొట్టి స్టూడెంట్ స్కూల్స్లో కాంపెన్సేషన్ టీచర్స్ లాగా వర్క్ చేస్తున్నారు. ఇక నాకు తెలిసిన వాళ్ళైతే కొంతమంది హౌస్ వైఫ్స్ ఇక మేము విసిగిపోయినాం. నేనంటే మొన్నటి నుంచే రెజ్యూమే పెట్టినా కాబట్టి నాకు ఇప్పుడిప్పుడే తెలిసి వస్తుంది. సో, నాతో పాటు ఇక్కడ కొంతమంది ఉన్నారు వైఫ్స్, వాళ్ళు ఇక విసిక్కిపోయి ఇక రాదురా బాబు అని అనుకొని ఇప్పుడు స్కూల్లో టీచర్ లాగా చేస్తున్నారు, just eighteen twenty dollars per అవర్కి. ఇప్పుడు ఎట్లుందంటే పొజిషన్, ఏదైనా పర్లేదురా బాబు అనే విరక్తి కలుగుతుంది. అట్లా అయిపోయింది jobs పరిస్థితి. నేను ఏదో అనుకున్నా, ఏ వస్తుందిలే అని అనుకున్నా, బట్ అట్లా లేదు పరిస్థితి, చాలా కష్టంగా ఉంది. బట్ అట్లనే నేను గివ్ అప్ ఇవ్వదలుచుకోలే. ఏ రోజైనా జాబ్ కొట్టి వీడియో పెడతా అనే కాన్ఫిడెన్స్తోనే ఉన్నా. Let's see, hope for the best. So, ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే మీరు నెవర్ గివ్ అప్, అస్సలే గివ్ అప్ ఇవ్వద్దు. ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా మీకు ఆపర్చునిటీ ఉంటుంది. సో, టైం దొరుకుతుంటే ఒకవేళ ఈ ఫ్రీ టైంని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటారనేది మీ చేతుల్లో ఉంది. సో, మీరు రియల్గా IT మీద ఫోకస్ చేయాలి అనుకుంటే మంచిగా ఈ పైథాన్ నేర్చుకోండి, సీక్వెల్ నేర్చుకోండి, ఈ డేటాబేస్ సైడ్ నేర్చుకోండి, అజ్యూర్, ఏడబ్ల్యూ ఏమైనా వీలైతే సర్టిఫికేషన్స్ చేయండి. నేను ఆ స్కిల్స్ గురించి నేను ఆల్రెడీ వేరే వీడియోలో మాట్లాడినా, దాంట్లో ఇంకా క్లియర్గా చెప్పిన. సో, నాకు కూడా ఈ ఖాళీ టైంని నేను అలాగే యూటిలైజ్ చేసుకుందామని అనుకొని ట్రై చేస్తున్నా. Let's see, hope for the best. And నాకు కొంచెం విష్ చేయండి జాబ్ దొరకాలి అని.
నాకు చాలా కష్టంగా ఉంది ఇట్లా ఖాళీగా ఉండడం. Let's see ఏమవుతుందో. సో that's it guys, ఈ వీడియోని ఇక్కడికే ఎండ్ చేయబోతున్నా. తొందరలో జాబ్ వచ్చింది అన్న వీడియో పోస్ట్ చేయాలి అని అనుకొని కోరుకోండి, ప్లీజ్ కోరుకోండి. అండ్ that's it. నేనైతే గివ్ అప్ ఇవ్వదలుచుకోలే. I'm giving my hundred percent, I give my hundred percent. That's it. And మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.